అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి నిరంతరం ఉత్సాహంగా ఉండటం ఎలా అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి నిరాశ నిస్పృహలకు లోనై విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయనంటే మనిషి ఎక్కువగా ఆశించటం, ఏదో కావాలని కోరుకోవటం, ఆ ఆశించింది దక్కకపోతే, పొందాలనుకున్నది పొందలేకపోతే, తను అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే చాలా నిరాశ నిస్పృహలకు లోనవుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. కానీ ఒక వాస్తవాన్ని మనం గ్రహిస్తే ఈ సమాజంలో ఏది ఎవరికి సొంతం కాదు. మన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏది తీసుకొని రాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఏ వస్తువు కూడా ఇప్పుడు మనది కాదు. ఏ బంధం కూడా మనంతటా మనం కలుపుకున్నది కాదు. ఇదంతా కూడా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక అవకాశం, ఒక వరంగా మనం భావించాలి. ఈరోజు నీదయింది, రేపు ఇంకొకరికి అవుతుంది. గతంలో ఇది నీది కాదు, మరొకరు ఎవరిదో. ఇది మనకు భగవద్గీత నేర్పినటువంటి మరి సారాంశం. అయితే దీన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ప్రధానమైన కారణం ఏంటంటే మనిషికి ఉత్సాహం లేకపోవటానికి పాజిటివ్గా ఆలోచించడం అనేది చేత కాకపోవటం, సానుకూలమైనటువంటి దృక్పథం ఉండదు. జీవితం మీద ఒక ఆశావాహక దృక్పథం ఎవరికైతే ఉంటుందో, మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడూ ఉత్సాహంగా సంతోషంగా ఉంటారు. మనిషికి గొప్ప మిత్రుడు ఎవరు అని అంటే ఉత్సాహంగా ఉండగలగటం. ఎవరైతే నిరాశతో ఉన్నారో అంతకు మించినటువంటి శత్రువు మరొకటి ఉండదు. సో మనం ఉత్సాహం అనేటువంటి మిత్రుణ్ణి ఎప్పుడూ దగ్గర ఉంచుకునేలా చూసుకోగలగాలి. నిరాశ అనేటువంటి శత్రువుకు మనం దూరంగా ఉండేటువంటి ఆలోచన చేయాలి. మనిషికి రకరకాలైనటువంటి అవమానాలు కూడా జరుగుతూ ఉంటాయి ఈ సమాజంలో, కుటుంబంలో, ఆఫీసులో, ఎక్కడైనా వ్యాపారం చేసే దగ్గర, ప్రతి చోట కూడా అస్తమాటు ప్రతిరోజు మనిషి సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉండవు. కొన్ని సందర్భాల్లో ఇన్సల్ట్లు కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఊహించిన విధంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నువ్వు తప్పు చేయకపోయినా మాట పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. నిందలు మోయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. నీ దారి నువ్వు వెళ్ళిపోతూ ఉంటే పిలిచి గొడవడే వాళ్ళు కూడా ఉంటారు. రోడ్డు మీద చూస్తూ ఉంటాడు, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే ఎవడో నిన్ను కామెంట్ చేస్తూ ఉంటాడు, నీ డ్రైవింగ్ని కామెంట్ చేస్తూ ఉంటాడు, నిన్ను కామెంట్ చేస్తూ ఉంటాడు. దాన్ని కూడా మనం అటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులను కూడా నవ్వుతూ స్వీకరించగలగాలి. ఎందుకంటే ఏదైనా సరే నీ తప్పు ఉంటే ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని సరి చేసుకోవాలి. నీ తప్పు లేనటువంటి ఏ విమర్శ అయినా, ఏ అవమానమైనా మనం కొంచెం ఓపిక పట్టి వినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పరిస్థితి మంది కాదన్నప్పుడు, సమయం మంది కాదన్నప్పుడు కొన్ని నిందల్ని మోయాల్సిన పరిస్థితి ఉంటుంది, అవమానాలని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కొంచెం మౌనంగా ఉండటం అనేది మనం నేర్చుకోగలగాలి. నీ యొక్క ఆనందాన్ని, నీ యొక్క సంతోషాన్ని మరొకరెవ్వరు కూడా నిర్దేశించేటటువంటి పరిస్థితిలో నువ్వు ఉండకూడదు. నీ ఆనందం నీది, నీ సంతోషం నీది. ఆ ఆనందంగా సంతోషంగా ఉండటానికి అవసరమైనటువంటి మానసిక స్థితిని మనమే తెచ్చుకోగలగాలి. దానికి ప్రధానమైనటువంటిది ఏంటంటే సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి మనం తెలుసుకోగలగాలి. ఏదైనా సంఘటన జరిగి ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు ఎందుకు జరిగింది అనేటువంటి కారణాలను మనం అన్వేషించుకోగలగాలి. ఆ తప్పుల నుంచి జరిగినటువంటి సంఘటనల నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావో గుణపాఠాన్ని నువ్వు కనుక తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉంటావు. అవును, నేను ఈరోజు ఈ విచారంగా ఉండడానికి కారణం నా చేతులారా నేను చేసుకున్నటువంటి పని వల్ల, నేను చేసిన మాట్లాడినటువంటి మాట వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో నేను ఈ మాట మాట్లాడకుండా ఉంటే, ఈ విధమైనటువంటి పని చేయకుండా ఉంటే, ఈ ధోరణిలో నేను వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా నా ఆనందాన్ని నేను పాడు చేసుకునే పరిస్థితి ఉండదు, ఈ తప్పు జరిగేటటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. మరొకటి, భవిష్యత్తు గురించి ప్రతి వాళ్ళకి కొంచెం ఆలోచనలు ఖచ్చితంగా ఉండి తీరాలి. నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఎందుకంటే లక్ష్యం లేనటువంటి జీవితం ఎటు వెళ్తుందో కూడా మనకి అర్థం కాదు. అందుకని ఎంతసేపు జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ, భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ, అంటే నేను ఊహించింది ఇది కానీ ఏదో జరిగిపోతుందేమో అనేటువంటి ఆందోళన చెందుతూ ఉంటే ఈ వాస్తవాన్ని, ఈ ప్రజెంట్ని నువ్వు ఖచ్చితంగా మిస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రజెంట్లో నువ్వు సంతోషంగా సుఖంగా బ్రతకాలి అని అంటే అది నీ చేతుల్లోనూ ఉంది, నీ ఆలోచనలోనూ ఉంది. పాజిటివ్గా ఆలోచించు, ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా సరే ప్రయత్నం లేకుండా ఏది రాదు. ఎవరైనా విజయం సాధించినటువంటి వాళ్ళని, ఉన్నతంగా ఎదిగినటువంటి వ్యక్తులను ఒకసారి చూస్తే అసూయ కలుగుతూ ఉంటుంది, ఏంటి ఇలా జరిగిందని. కానీ ప్రయత్నం చేశారు వాళ్ళు, కష్టపడ్డారు, ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందారు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. మనం కూడా ప్రయత్నం చేస్తే, మనం కూడా హార్డ్ వర్క్ చేస్తే, మనం కూడా మన తప్పులను సరి చేసుకొని ముందుకు వెళితే ఖచ్చితంగా మనం కూడా బాగుంటాం అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. అందుకని ఎప్పుడూ ఏడుస్తూ కూర్చొని నిరాశ నిస్పృహలతో ఉండిపోతే మన జీవిత గమనం అనేది అంత సంతోషంగా సాఫీగా ముందుకెళ్ళదు. జీవితం ఎక్కడ ఆగదు, నడుస్తూనే ఉంటుంది. నువ్వు పని చేసినా పని చేయకపోయినా అది అలా నడుస్తూనే ఉంటుంది. కానీ అలా నడవడం అనేది కాదు, జీవించగలగాలి. మన జీవితంలో జీవించగలగాలి అని అంటే ఉత్సాహంగా మనం చేయగలగాలి. మంచిగా పనులు చేయండి, మంచి పనులు చేయండి, మంచి ఆలోచనలతో ఉండండి, బిజీగా ఉండండి. ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడానికి చూడొద్దు. బిజీగా ఉంటేనే మనిషి ఎదుగుతాడు, ఆలోచించగలుగుతాడు. చెత్త ఆలోచనలు మనసులో రాకుండా ఉంటాయి. నీ మీద నీకు విశ్వాసంతో ముందుకెళ్ళు, భవిష్యత్తు మీద ఆశావాహక దృక్పథంతో ముందుకు వెళ్ళు. తప్పుల్ని సరిచేసుకోవాలి, నేను ఏదైనా మారాల్సింది ఉంటే మారాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటే ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉత్సాహంగా ముందుకెళ్తావు. ఎప్పుడు కూడా ఉత్సాహం అనేటువంటి ఆ మిత్రుణ్ణి నీలో నువ్వు సెల్ఫ్ మోటివేట్ అవుతూ ఉండాలి నిరంతరం కూడా. ఏంట్రా ఏం కోల్పోయావు అని అలా ఏడుస్తూ కూర్చున్నావు, చేయాల్సింది చాలా ఉంది, సాధించాల్సింది చాలా ఉంది, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఏంటి ఇక్కడ ఉండిపోతే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం ఎవరు చేస్తారు? నీ పని నువ్వే చేసుకోవాలి. ఎవడో ఏదో అంటే కూర్చొని ఆడడం ఏంటి, ఏదో సంఘటన జరిగితే ఆ సంఘటన బాధపడుతూ ఉండడం ఏంటి అనే ఆలోచన ధోరణితో ఉండు. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు, ఉత్సాహంగా ముందుకెళ్తావు. అంతేగాని ఎవరు నిన్ను మాట్లాడిన వాళ్ళు ఎవరు వచ్చి నీకేమీ సహాయ సహకారాలు చేయరు. నువ్వు తప్పు చేసావని నిందించే వాళ్ళు ఎవరు కూడా తప్పును సరిచేసేటటువంటి ప్రయత్నం కూడా ఎవరు చేయరు. ఏది జరిగినా మనమే చేసుకోవాలి. కాబట్టి ఆలోచన ధోరణితో ఉండండి. ఎప్పుడు కూడా నిరంతరం ఉత్సాహంగా ఉండేలా నిన్ను నువ్వు మోటివేట్ చేసుకో. ఉదయం లేచిన తర్వాత అంతా కూడా పాజిటివ్ ఎఫర్మేషన్స్తో, మంచి జరుగుతుంది అనేటువంటి ఎఫర్మేషన్స్తో, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు అనేటువంటి నమ్మకంతో వాటిని సానబట్టి ముందుకు తీసుకెళ్తాననేటువంటి ఆలోచన ధోరణితో కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఉత్సాహంగా సంతోషంగా నీ జీవితాన్ని లీడ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఎప్పుడు కోల్పోయినా బాధపడద్దు. ఒకటి కోల్పోయామనంటే మరొకటి నీకు దక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఏ విధమైనదైనా, జీవితంలో ఒక ఓటమి అయినా, ఒక బంధమైనా, మరొక వస్తువు అయినా, ఏదైనా సరే కోల్పోయిన దాని గురించి బాధపడుతూ కూర్చోకుండా జరగాల్సింది చూడు, భవిష్యత్తు గురించి ఆలోచించుకో, మంచిగా ఆలోచన చెయ్యి, మంచి పనులు చెయ్యి, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఉత్సాహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దు. నిరాశ నిస్పృహలను దరిజారనీయకుండా నీ జీవితాన్ని ఆనందమయంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.